శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆయుర్వేద ప్రకరణం. గరుడ పురాణంలోని ఆయుర్వేద ప్రకరణానికి గొప్ప ప్రసిద్ధి ఉంది. ఇందులోని మొదటి ఇరవై అధ్యాయాల్లో నిదాన స్థాన విషయాలు వర్ణించబడ్డాయి. రోగ కారణాలు, లక్షణాలను బట్టి రోగ నిర్ణయాన్ని చేయడాన్ని రోగ నిదానం అంటారు. తర్వాతి నలభై అధ్యాయాల్లో రోగ చికిత్స, ఔషధాలు, వాటి నిర్మాణ విధి చెప్పబడ్డాయి. అంతేగాక మందుకి తగిన అనుపానం, వాడవలసిన తీరు కూడా చేర్చబడ్డాయి. ఒకే రోగానికి అనేకాలైన మందులు సూచించబడ్డాయి. కానీ వీటిని సుయోగ్యుడైన వైద్యుని పర్యవేక్షణలోనే వాడాలి. ఈ ప్రకరణంలో అక్కడక్కడ గల ఖండితాలను, అస్పష్టతను ఆర్ష సంస్కృతికి చెందిన ఆయుర్వేద గ్రంథాలను ఆశ్రయించి సరిచేయడం జరిగింది. రోగ నిదానం ధన్వంతరి సుశ్రుతునికి చెప్పిన శాస్త్రం ఇది. ప్రాచీన కాలంలో ఆత్రేయాది మహామునులు రోగ నిదానానికి సంబంధించి గొప్ప కృషి చేశారు. దానికి స్వయం కృషిని, ప్రతిభను జోడించి ధన్వంతరి ఇలా ఉపదేశించాడు. సుశ్రుత, పాశ్మ జ్వర వ్యాధి వికార దుఃఖ అమయ ఆమయ యక్ష్మ ఆతంక గద ఆబాధ ఇవన్నీ పర్యాయవాచ్యములైన శబ్దాలు. రోగాన్ని తెలుసుకోవడానికి ఐదు ఉపాయాలుంటాయి. అవి నిదానం, పూర్వరూపం, రూపం, ఉపశయం, సంప్రాప్తి, నిమిత్తం, హేతువు, ఆయతనం, ప్రత్యయం, ఉత్థానం, కారణం అనే వాటిని బట్టి రోగాన్ని పోల్చడమే రోగ నిదానం. దోష విశేషాలు తెలియకుండానే రోగాన్ని పోల్చగలిగితే దాన్ని పూర్వరూపం అంటారు. ఇది సామాన్యమని, విశిష్టమని రెండు విధాలు. ఈ పూర్వరూపం పూర్తిగా వ్యక్తమైతే రూపం అనబడుతుంది. సంస్థాన, వ్యంజన, లింగ, లక్షణ, చిహ్న, ఆకృతి ఇవి రూపానికి పర్యాయవాచ్యాలైన శబ్దాలు. హేతు విపరీతం, వ్యాధి విపరీతం, హేతు వ్యాధి ఉభయ విపరీతం, హేతు విపరీతార్థకారి, వ్యాధి విపరీతార్థకారి, హేతు వ్యాధి ఉభయ విపరీత అర్ధకారి ఔషధాలుంటాయి. ఇవి అన్న విహారాలను సుఖదాయకంగా ఉపయోగపడేలా చేస్తాయి. దీన్ని సాత్మ్యం అంటారు. ఉపశయమ ఉపశయమని కూడా అంటారు. దీనికి విపరీతం అనపశయనం, అనపశ అనపశయం. అనపశయానికి మరో పేరు వ్యాధ్యసాత్మ్యం. దోషం శరీరంలో పైకి కానీ ఇతర దిశల్లో కానీ వ్యాపిస్తున్న పద్ధతి. దానివల్ల వచ్చే రోగం సంప్రాప్తి అనబడుతుంది. దానికి పర్యాయ పదాలు జాతి, ఆగతి. సంప్రాప్తిలో సంఖ్య, వికల్పం, ప్రాధాన్యం, బలం, వ్యాధి, కాల విశేషతల ఆధారంగా విభిన్న విధాలు నిర్ణయించబడి ఉన్నాయి. ఈ శాస్త్రంలోనే జ్వరభేదాలు ఎనిమిది చెప్పబడ్డాయి. అవి సంఖ్యా సంప్రాప్తి, రోగోత్పత్తికి కారణభూతమైన దోషాలు అంశాంశ కల్పన కంటే ఎక్కువ తక్కువల వివేచన వికల్ప సంప్రాప్తి, స్వతంత్రత లేదా పరతంత్రతల ద్వారా దోషాల యొక్క ప్రాధాన్యాన్ని కానీ అప్రాధాన్యాన్ని కానీ వివేచన చేయడం ప్రాధాన్య సంప్రాప్తి. హేతు పూర్వరూపం రూపముల సంపూర్ణత లేదా అల్పతల ద్వారా రోగబలం అబలాలను వివేచించడం బల సంప్రాప్తి. దోషానుసారం రాత్రి పగలు ఋతువు భోజనాల పరిపాక అంశాలు చూసి వాటి ద్వారా రోగకాలాన్ని తెలుసుకోవడం కాల సంప్రాప్తి. ఈ విధంగా నిదానం యొక్క అభిధేయాలు నిర్వచించబడడం జరిగింది. ఇప్పుడు వాటిని మరింత విస్తారంగా చూద్దాం. అన్ని రోగాలకు మూల కారణం శరీరస్థితమైన కుపిత దోషం. అయితే దోష ప్రకోపానికి ఒంటికి పడని తిండి ఎక్కువగా దోహదం చేస్తుంది. దీన్ని అహిత సేవనం అంటారు. ఇది మూడు రకాలు. వాత ప్రకోప నిదానం. చేదు, వేడి, కషాయ, ఆమ్ల, గట్టి పదార్థాలతో అన్నం తిన అతిగా తినడం, పరుగులు పెట్టడం, గబగబా మాట్లాడడం, రాత్రి జాగారం, ఎక్కువ ధ్వని చేస్తూ మాట్లాడడం, అన్ని పనులను అతిగా చెయ్యడం, భయం, శోకం, చింత, అతి వ్యాయామం, శృంగారంలో మితి లేకుండా పాల్గొనడం, వీటి వల్ల శరీరంలోని వాయువు ప్రకోపానికి లోనవుతుంది. ఈ వాయు వికారం విశేషించి గ్రీష్మ ఋతువులో పగటి రాత్రి భోజనాల తర్వాత ఎక్కువగా బాధిస్తుంది. తర్వాతది పిత్త ప్రకోప నిదానం. చేదు, గట్టి, గరుకు, వేడి, ఉప్పటి పదార్థాలను, కోపాన్ని, దాహాన్ని పెంచే తిండ్లను తినడం వల్ల పిత్తం ప్రకోపిస్తుంది. ఇది శరదృతువులో మధ్యాహ్నం అర్ధరాత్రి వంటి మంటను పుట్టించే లక్షణాల్లో ఎక్కువగా బాధిస్తుంది. తర్వాత కఫ ప్రకోప నిదానం. తీపి రసాలు, ఆమ్లాలు, లవణాలు, స్నిగ్ధ, గురు, అభిష్యంది, శీతల భోజనాల వల్లను ఎక్కువ కాలం కూర్చునుట, నిద్రపోవుట, సుఖపడుట, అజీర్ణం, పగటి నిద్ర, బలకారక పదార్థాలు అతిగా తినడం, కష్టపడకపోవడం మొదలగు కారణాల వల్ల అన్నం అరిగే ప్రారంభ కాలంలోనూ రాత్రి పగలు ప్రారంభ కాలాల్లోనూ కఫం ప్రకోపిస్తుంది. దీన్నే శ్లేష్మం అని కూడా అంటారు. త్రిదోష సామాన్య సంప్రాప్తి. ఈ మూడు ప్రకోపాల మిశ్రిత స్వభావంతో సన్నిపాతం పుట్టుకొస్తుంది. సంకీర్ణ భోజనం, అజీర్ణం కలిగించే భోజనం, విషమ విరుద్ధ భోజనం, మద్యపానం, పచ్చిముల్లంగి, ఎండిన కూరలు, గానుగ పిండి, మత్స్యవత్సరమని పేరుగాంచిన పేలపిండి, మాంసం, చేపలు ఇవన్నీ సన్నిపాతాన్ని తెచ్చే ఆహారాలే. దూషితాన్నం, గ్రహ ప్రభావం కూడా ఈ వికారాన్ని తెచ్చిపెడతాయి. ఇంకా చాలా చాలా కారణాలే ఉన్నాయి. రసవాహినుల ద్వారా శరీరం లోపలికి చేరుకొని రోగాలను కలిగించే పదార్థాలు కూడా ఉన్నాయి. ఓం శాంతి శాంతి శాంతి.